హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. ఈ వీడియోలో కార్తీక పురాణం ఇరవై ఆరవ అధ్యాయం దుర్వాస మహర్షి శ్రీహరిని శరణు వేడుట గురించి తెలుసుకుందాము. అందరూ తప్పక వినవలసిన కథ. శివయ్య ఆశీస్సులు మీపైన మీ కుటుంబం పైన ఉండుగాక. ముందుగా నా ఛానల్ను చూస్తుంటే తప్పకుండా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోను చివరి వరకు చూడండి. కార్తీక పురాణం ఇరవై ఆరవ అధ్యాయం దుర్వాస మహర్షి శ్రీహరిని శరణు వేడుట. అత్రి మహాముని అగస్త్యునితో దుర్వాసుని కోపము వల్ల కలిగిన ప్రమాదం గురించి మిగిలిన వృత్తాంతం చెప్పసాగాడు. ఆ విధంగా దుర్వాసుడు భూలోకము, భువర్లోకము, పాతాళలోకము, సత్యలోకములకు తిరిగి అన్ని లోకములలోనూ తనను రక్షించువారు లేకపోవుటచే వైకుంఠంలోని శ్రీ మహావిష్ణువు వద్దకు వెళ్ళి, మాధవ, వాసుదేవ, జగన్నాథ, శరణాగతులకు రక్షణ కలిగించేవాడా, రక్షింపుము. నీ భక్తుడైన అంబరీషునిపై కోపముతో మహాపరాధం చేశాను. నీవు బ్రాహ్మణ ప్రియుడవు. బ్రాహ్మణుడైన భృగు మహర్షి నీ వక్షస్థలముపై తన్నినను భృగు మహర్షిని క్షమించావు. ఆ విధంగానే నన్ను క్షమించు. కోపముతో నీ భక్తునికి శాపమిచ్చిన నన్ను కూడా రక్షింపుము. శ్రీహరి, నీ చక్రాయుధము నన్ను చంపుటకు వచ్చుచున్నదని దుర్వాసుడు శ్రీమన్నారాయణుని అనేక విధాలుగా వేడుచున్నాడు. ఆ విధముగా దుర్వాసుడు తన అహంకారం వదిలి తనను ప్రార్థించుట చూచి శ్రీహరి చిరునవ్వుతో, దుర్వాస, నీవు శివస్వరూపుడవు, అఖండ శక్తి సంపన్నుడవు. నీ వంటి తపోధనులు నాకు అత్యంత ప్రియులు. నీవు బ్రాహ్మణ రూపంలో పుట్టిన రుద్రుడవు. నిన్ను చూచిన వారు మూడు లోకములయందు భయపడుట సహజమే కదా. నేను ప్రతి యుగమునందున గో, దేవ, బ్రాహ్మణ, సాధుజనులకు కలిగే ఆపదలను పోగొట్టుటకు ఆయా పరిస్థితులకు తగిన రూపములు ధరించి దుష్ట శిక్షణ, శిష్ట రక్షణ చేస్తాను. నీవు ఏ కారణము లేకుండా నా ప్రియభక్తుడైన అంబరీషుణ్ణి శపించితివి. నేను శత్రువుకైనను మనోవాక్కాయములందు కూడా కీడు తలపెట్టను. అంబరీషుడు ధర్మంగా ప్రజాపాలన చేసిన సజ్జనుడు. అటువంటి నా భక్తుణ్ణి నీవు అనేక విధాలా దూషించి నీ ఎడమ పాదముతో తన్నినను సహించాడు. అతని ఇంటికి నీవు అతిథివై వెళ్ళి సమయమునకు రాకపోగా అతనిని ఆవేశంతో శపించావు. ఇది ముని ధర్మమేనా? అతడు వ్రతభంగమునకు భయపడి నీ రాకకై చూచి నీటిని మాత్రమే తాగాడు. అంతకంటే అతడు ఏ అపరాధం చేశాడు? నీటిని త్రాగినంత మాత్రాన నా భక్తుణ్ణి దూషించి శపించావు. అతడు వ్రతభంగమునకు భయపడి నీటిని త్రాగినాడే కాని నిన్ను అవమానించుటకు చేయలేదు కదా. నీ ఆవేశం చూసి భయంతో బ్రతిమాలి నిన్ను శాంతింపచేయుటకు ఎంతో ప్రయత్నం చేశాడు. ఎంత బ్రతిమాలినను నీవు శాంతింపలేదు కాబట్టే నన్ను శరణు వేడాడు. నేను అప్పుడు రాజు హృదయంలో ప్రవేశించి నీ శాపఫలము పది జన్మలలో అనుభవించుదని పలికిన వాడిని నేనే. అతడు నీ వలన భయముచే తన దేహము తాను తెలుసుకునే స్థితిలో లేడు.
నీ శాపమును అతడు వినలేదు కూడా. అంబరీషుడు నా భక్తకోటిలో ముఖ్యుడు, నిరపరాధి, దయాశాలి, ధర్మతత్పరుడు. అటువంటి వానిని అకారణముగా శపించావు. బాధపడవద్దు. ఆ శాపమును లోకము యొక్క ఉపకారం కొరకు నేనే అనుభవింతును. నీ శాపములోని మొదటి జన్మ మత్స్యజన్మ. నేను ఈ కల్పములో మనువును రక్షించుటకు సోమకుడను, రాక్షసుని చంపుటకు మత్స్యరూపమును ధరిస్తాను. మరికొంతకాలమునకు దేవదానవులు క్షీరసాగరమును మదించుటకు మందర పర్వతమును కవ్వముగా చేయుదురు. ఆ పర్వతము నీటిలో మునగకుండా కూర్మ రూపముతో నా వీపున మోయుదును. వరాహ జన్మ ఎత్తి హిరణ్యాక్షుని వధిస్తాను. నరసింహ అవతారంతో హిరణ్యకశిపుని చంపి ప్రహ్లాదుని రక్షిస్తాను. బలిచే స్వర్గము నుండి తరిమివేయబడిన ఇంద్రునకు తిరిగి స్వర్గప్రాప్తి కలిగించుటకు వామన రూపంతో బలిచక్రవర్తిని పాతాళ లోకమునకు త్రొక్కివేస్తాను. బ్రాహ్మణుడనై జన్మించి భూభారమును తగ్గించుటకు పరశురామునిగా క్షత్రియులను చంపి భూభారమును తగ్గింతును. లోకకంటకుడైన రావణుని చంపి లోకోపకారం చేయుటకు రఘువంశమున రాముడనై జన్మింతును. తరువాత యదువంశములో శ్రీకృష్ణునిగాను, కలియుగమున బుద్ధుడుగాను, కలియుగ అంతమున విష్ణు చిత్తుడను బ్రాహ్మణు ఇంట కల్కి అను పేరున జన్మించి గుర్రమును ఎక్కి తిరుగుచు బ్రహ్మద్వేషుల అందరినీ వధింతును. నీవు అంబరీషునకు శాపరూపంగా ఇచ్చిన పది జన్మలను ఈ విధంగా పూర్తి చేస్తాను. నా దశ అవతారములను సదా స్మరించు వారికి సమస్త పాపములు హరింపచేసి వైకుంఠ ప్రాప్తి కలిగిస్తాను. స్కాంద పురాణ అంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్య మండలి ఇరవై ఆరవ అధ్యాయం ఇరవై ఆరో రోజు పారాయణం పూర్తి అయినది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. తప్పకుండా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.